పశ్చిమ బెంగాల్ నుండి బీహార్కు బయలుదేరిన ఒక ట్రైన్లో కొంతమంది యువతులు ట్రావెల్ చేస్తున్నారు. అయితే ఇందులో ఏముందనుకుంటున్నారా? వీడియో ఎండ్ వరకు చూడండి. సోమవారం రాత్రి న్యూ జల్పాయిగురి నుండి patna వెళ్లే ట్రైన్లో యాభై ఆరు మంది యువతులు ఎక్కారు. వీరితో పాటు ఒక లేడీ అండ్ జెంట్ కూడా ఉన్నారు. వీళ్ళంతా ఇలా కలిసి ప్రయాణం చేయడం, కంగారు పడ్డం ఇవన్నీ చూసి rpf సిబ్బందికి డౌట్ వచ్చి టికెట్స్ చూపించమని అడిగారు. అయితే వీరెవరి దగ్గర టికెట్స్ కానీ ఏం డీటెయిల్స్ లేవు. వాళ్ళ బెర్త్ అండ్ కోచ్ నంబర్స్ వారి చేతి మీద స్టాంప్స్ వేసి ఉన్నాయి. బెంగళూరులో జాబ్ కోసం వెళ్తున్నామని ఒక అమ్మాయి చెప్పింది. అయితే బీహార్ వెళ్లే ట్రైన్ ఎందుకు ఎక్కారని క్వశ్చన్ చేశారు. సంబంధం లేని సమాధానాలు చెప్పడంతో వారిని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేయగా తెలిసింది ఏంటంటే వాళ్ళంతా కిడ్నాప్ చేయబడ్డారని, జాబ్స్ ఇప్పిస్తామని వాళ్ళని తీసుకెళ్లి ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు. వీరంతా eighteen to thirty one age group వాళ్లే కావడం విచిత్రం. దీనిపై కేసు ఫైల్ చేసి ఇంట్రాగేషన్ చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళ పేరెంట్స్కి అప్పగించారు. వాళ్ళంతా ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. మీరు ఏదైనా జాబ్ చేయాలనుకుంటే బ్లైండ్గా వాళ్ళని నమ్మకుండా అన్ని వివరాలు తెలుసుకున్నాకే వెళ్ళండి. మీరు ఒక్కరే వెళ్లకుండా ఎవరినైనా తోడు తీసుకెళ్ళండి. ఇలాంటి న్యూస్ చాలా చూస్తుంటాం, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.